హాయ్ గైస్, ఈరోజు నేను Mirchi bajji చేస్తున్నాను. ఎలా చేయాలో, ఇందులో ఏమేమి వాడానో ఒకసారి చూసేద్దామా మరి ఇంకెందుకు ఆలస్యం, welcome to my channel Varam multi Gaddam. ముందుగా మనకు మిర్చి బజ్జీకి కావాల్సిన పదార్థాలు బజ్జీ మిర్చి, అలాగే శనగపిండి, బియ్యం పిండి, కారం, ఉల్లిపాయ, చింతపండు, వామ్, పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మిర్చిని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చీల్చుకోవాలి. అందులో ఉన్న విత్తనాలని, మిరప విత్తనాలని తీసేయాలండి, లేదంటే కారంగా ఉంటుంది. ఒకవేళ మీకు కారంగా కావాలనుకుంటే అలాగే కూడా చేసుకోవచ్చు. చీల్చుకుని అందులో ఉన్న విత్తనాలన్నీ తీసేస్తున్నాను నేను. తీసేసి అన్ని మిర్చిని ఇలాగే తీసుకోవాలి. కట్ చేసి అందులో ఉన్న గింజల్ని మొత్తం తీసేయాలండి. తీసేసుకుని మనము పక్కన పెట్టుకుందాం. అన్నీ ఇదే విధంగా తీసుకుని పక్కన పెట్టుకుందాం. మనకి వర్షం పడుతున్నప్పుడు ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా, ఆ టైంలో Mirchi bajji చేసుకుంటే చాలా బాగుంటుంది. స్పైసీగా వేడివేడిగా తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనము చిన్న ఉసిరికాయ సైజు చింతపండు నానబెట్టి అందులోని రసాన్ని తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రసంలో కొద్దిగా సాల్ట్ వేసుకుని కొద్దిగా వామ్ వేసుకుని ఆ రసము ఇప్పుడు మనం చీల్చుకున్నాం కదా మిరపకాయ, అందులో కొద్ది కొద్దిగా స్పూన్తో వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అన్ని మిర్చికి ఇలాగే మనము స్పూన్తో మన చింతపండు రసాన్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుని పక్కన పెట్టుకున్నాక ముందుగా ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకుని అందులోకి శనగపిండి, వాము, పసుపు, మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలాగే కారం, బియ్యపిండి. నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండికి పావు కప్పు బియ్యపిండి తీసుకున్నానండి. బియ్యపిండి వేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది. అలాగే ఒక్క చిటికెడు వంట సోడా, అది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే మీ ఇష్టం. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే లూజ్ అయిపోతుంది, మనకు బజ్జీ రాదు వేసుకోవడానికి. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి.
బాగా అందులో ఉప్పు, కారం అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మరీ లూజ్ ఉండకూడదు, మరీ అన్ని టైట్గాను ఉండకూడదు పిండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనకు సరిపోతుంది. ఇలా రావాలి. ఇప్పుడు మనకి ప్రాబ్లం ఏంటంటే మిర్చి ఏమో చాలా పొడవుగా ఉంది, ఈ బౌల్లోకి వేయడానికి సరిపోదు. నేను అందుకనేసి ఇంకొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఈ బౌల్లోకి నేను మొత్తం మనం కలుపుకున్న పిండిని షిఫ్ట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మిర్చి చాలా పొడవుగా ఉంది, ఈ బౌల్లోని వేసి తీయడానికి రావట్లేదు, సరిపోదనుకుంటున్నా. అందుకనేసి కొంచెం పెద్దగా ఉండే దాంట్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం పిండి కలుపుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుని మనం డీప్ ఫ్రై చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత కడాయి హీట్ అయినాక మనము డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, ఒక్కొక్క మిర్చిని మనము కలుపుకున్న పిండిలోకి వేసి డిప్ చేసి మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా డిప్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మధ్యలో మనం వాము, చింతపండు, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. తింటున్నప్పుడు పుల్ల పుల్లగా తగులుతూ కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఒకసారి దీన్ని తిప్పుకుందాం. అన్ని మిర్చీలను ఇదే విధంగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ అండి, పెద్ద ప్రాసెస్ కూడా కాదు. అన్ని మిర్చీలను ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసుకుని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా పొడవు పొడవుగా ఉన్నాయి కదా మిర్చి. ఇప్పుడు మనము వేసుకున్న మిర్చీలన్నీ బాగా డీప్ ఫ్రై అయిపోయాయి కదా, సపరేట్గా తీసేసుకుందాం.
అంతే, వేడి వేడి Mirchi bajji రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎంతమందికి Mirchi bajji ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకు Mirchi bajji చాలా ఇష్టం అండి. ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకున్న మిర్చి బజ్జీలోకి ఉల్లిపాయల్ని స్టఫ్ చేసుకుందాం. ఇలా నేను చూపిస్తున్న విధంగా మిర్చిని డీప్ ఫ్రై అయిన తర్వాత చాకుతో ఇలా చీల్చుకోవాలి. ముందుగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయల్ని ఇందులో స్టఫ్ చేసుకోవాలి. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అన్ని మిర్చీలను ఇదే విధంగా స్టఫ్ చేసుకోవాలి ఉల్లిపాయతో. అంతే. Thank you for watching.